Madam, D R D O madam.
First దశ చెక్ రూపంలో ఇప్పుడు పంపిణీ చేస్తున్నారు.
Sir, madam, sir. Okay okay.
దాని తర్వాత వడ్డీ లేని రుణాల.
మీరు చేతులు ఎత్తింది నేను చూసిన, అదే చెప్తున్నా. అదే అవి ఎందుకు అప్డేట్ కాలేదో గౌరవ కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. అందరికి మీటింగ్ అయిపోయినప్పుడే ఎంపీడీ వాళ్ళకు, ఎంఆర్ వాళ్ళకు, సంబంధిత అధికారులకంతా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి ఇంటింటికి తిప్పి ఆ మహిళా సంఘాలకు మీకే అప్పచెప్పి మీ మహిళా సంఘాల అధ్యక్షుల్ని, మీ గ్రామ అధ్యక్షులు, ఆ సంఘాధ్యక్షులను పెట్టి ఎందుకు రాలేదో తిప్పి ఇక్కడ నుంచి నెల రోజుల లోపు ఆ సిలిండర్ల ప్రాబ్లం తీర్చే బాధ్యత అది కూడా మేమే తీసుకుంటాం. మీరు ప్రశాంతంగా ఉండండి. దాంతో పాటు దాంతో పాటు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం గ్యారంటీలు ఇచ్చినాం. ఏం గ్యారంటీలు ఇచ్చినాం? వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, పది పది సంవత్సరాలు ఉండి మనకి ఏం మాట ఇచ్చినది ఏం చేయలే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనం ఇవన్నీ చేస్తామని చెప్పినాం. దాంట్లో సీఎం మొట్టమొదటి సంతకం ఇక్కడున్న వనపర్తి మహిళలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఆర్టీసీలో ఉచితంగా తిరిగే ఆ మొట్టమొదటి సంతకం పెట్టిన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మొట్టమొదటి చేస్తున్నాడు. ఆరోగ్యశ్రీని పది లక్షలు చేసినాం, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ జీరో బిల్లు చేసినాం. దాని తర్వాత ఎవరెవరికైనా రాకపోతే మళ్ళీ కూడా చేస్తారు. ఇప్పుడు చెప్పినట్లు సిలిండర్స్ కానీ అది కానీ చేస్తారు. ఇంకోటి, మన స్కూల్ అంటే ఇంతకు ముందు హెడ్ మాస్టర్ ఉంటుండే, అవునా? హెడ్ మాస్టర్ ఉండే, టీచర్లు ఉండే. మన కాంగ్రెస్ పార్టీ వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ చదివే పిల్లలు మన పిల్లలే ఉంటారు కాబట్టి మన అందరం మన ఇంటి ఆయనకు పొలం పనులు ఉంటాయి, వేరే పనులు ఉంటాయి, ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి బిజీ ఉంటారు కాబట్టి మహిళా సంఘాలకు ఇస్తే వాళ్ళు మంచిగా ఉంటారని మీ అందరితోన అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద ఒకటి హెడ్ మాస్టర్ సంతకం ఉంటుంది, ఒకటి మన మన మహిళల సంతకం ఉంటుంది. ఆ హెడ్ మాస్టర్ పిల్లలకు అందరికి అటెండెన్స్ తీసుకుంటే మీరు హెడ్ మాస్టర్ టీచర్లు అటెండెన్స్ తీసుకునే పవర్ మహిళలకు ఇచ్చినాం. మనందరికీ మీ అమ్మ ఆదర్శ పాఠలో ఆ చైర్మన్కి ఇచ్చినాం, అది ఇట్లా ఇచ్చి గౌరవించుకున్నాం. దాంతో పాటు మన మహిళలకు, వనపర్తిలో ఉన్న మహిళలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు మనందరికీ ఇంకా గౌరవించుకునాలి.
ఏం చేయాలి? ఆడ ఉన్న పిల్లలకు స్కూల్ డ్రెస్సులు కావాలి, స్కూల్ డ్రెస్సులు కావాలని ఆ బట్టలు ఇప్పించి దాదాపు వనపర్తిలో వనపర్తిలో చదువుకున్న మన పిల్లలకు యాభై వేల స్కూల్ డ్రెస్సులు కుట్టే అవకాశం కూడా మన మహిళా సంఘాలకు ఇచ్చినాం. అది కూడా మీరే చేస్తున్నారు. దాంతో పాటు మనందరం ఫ్రీగా తిరిగే ఆర్టీసీ బస్సులు, ఇంతకుముందు ఆర్టీసీ బస్సులు ఒకటి గవర్నమెంట్ కొంటుండే లేదా ప్రైవేట్ పెద్దోళ్ళు కొంటుండే. అవన్నీ కాకుండా మా మహిళలు, వనపర్తి మహిళలు, తెలంగాణ మహిళలు మేమెందుకు ఆర్టీసీ బస్సులకు ఓనర్లు కాకూడదని మనసు లేకుండా ఉంటుండే మీకు. అట్లాంటిది పసిగట్టి మీ అందరికీ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు వెయ్యి బస్సులు బుక్ చేసి ఐదు వందల బస్సులు డెలివరీ అయితే మన జిల్లాకు ఆరు మహిళా సంఘాల పేరు మీద బస్సులు వచ్చిన్నాయి. దాన్ని ఆ బస్సులకు ఓనర్లు చేసినాం. దాదాపు నెలకు డెబ్బై వేల రూపాయలు ఆ సంఘానికి కిరాయిస్తున్నాయి. మళ్ళొక వారం పది రోజులలో వేరే జిల్లాలకు ఆపి మన ఆ బస్సుల మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉంటారు, ఆయన వనపర్తి పిలుస్తున్నాం. ఆయన వనపర్తి వచ్చినప్పుడు ఇంకా మహిళా సంఘాలకు ఇంకో కొత్తగా పది బస్సులు ఇస్తున్నా పొన్నం ప్రభాకర్ గారు కూడా మనం ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలపాలి. ఇట్లా దీంతో పాటు ఆడబిడ్డలకు ఆడబిడ్డలకు అన్నిట్ల సమానంగా ఉండాలి కాబట్టి అన్నిట్ల వ్యాపారములు కూడా ఉండాలి. సోలార్ ఎవరు చేస్తుంటే పెద్ద పెద్ద కంపెనీలు, ఆ ఢిల్లోడు, గుజరాతోడు, దుబాయోడు, బొంబాయోడు చేస్తుండే. ఆ సోలార్కి సంబంధించి వనపర్తిలో ఉన్న మహిళలు ఎందుకు చేయకూడదని వనపర్తికి సంబంధించిన మహిళలకు ఫస్ట్ రెండు మెగావాట్లు, ఒక్కొక్క మెగావాట్కి ఐదు కోట్ల ఖర్చు అవుతుంది. మీ మహిళా సంఘాలు నలభై లక్షలు ఇవ్వాలా, మిగతా నాలుగు కోట్ల అరవై లక్షలు ఇక్కడ వచ్చిన బ్యాంక్ అధికారులు ఇస్తారు. ఆ లోన్ ఇప్పించి మీతో ఆ డబ్బులు పెట్టించి మీరే కరెంటు తయారు చేసి సోలార్ కంపెనీకి ఓనర్లు చేసిన ముఖ్యమంత్రి గారికి మనం ఒకసారి అభినందనలు తెలపాలి. దాంతో పాటు అతి ముఖ్యమైనది అతి ముఖ్యమైనది మీకు ఇంతకు ముందు రైతు రైతులకు సంబంధించి రైతు బీమా ఉండేది. మిగతా ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు గవర్నమెంట్ ఇస్తుంది, ప్రైవేట్ కంపెనీలకు పనిచేసే వాళ్ళకు ప్రైవేట్ కంపెనీ ఇస్తుంది. దాంతో పాటు మా మహిళా సంఘాలు ఉన్న మహిళలకు ఏదైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే, జరగరాని జరిగితే ఆ కుటుంబం ఇబ్బంది పడకూడదని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి పది లక్షల ఇన్సూరెన్స్ చేసిన ఘనత మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిది. దాంతో పాటు ఇంకెవరైనా లోన్ తీసుకొని అట్లే మన జరిగితే ఆ మహిళలకు కూడా ఫర్దర్ గా మళ్ళీ లోన్ కట్టక్కర్లా, ఆ లోన్ కట్టకుండా ఆ దానికి ఇన్సూరెన్స్ కంపెనీ పే చేసేటట్లు ఇంత మంచి చట్టాలు తెచ్చి ఇంత అవకాశాలు కల్పిస్తున్నాం. ఎందుకు కల్పిస్తున్నామంటే ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ రాజ్యం. మన గౌరవ ఇంటోడు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. దాంతో పాటు ఈ మధ్యకాలంలో నిన్ననే కొత్త రేషన్ కార్డు ఇచ్చినాం. వాళ్ళు పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. మన ఇంటికి కోడలు వచ్చినా, మన బిడ్డ వేరే వాళ్ళ ఇంటికి కోడలు పోయినా, మన ఇంట్లో మనవర్లు పుట్టినా మనవరాలు పుట్టినా ఒక్క రేషన్ కార్డు పది సంవత్సరాల పేరు లేదు, దానికి బియ్యం లేదు. అవన్నీ ఓన్లీ వనపర్తి జిల్లాకే నిన్న మన జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడినా ఐదు వేల మూడు వందల యాభై కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. అవి కూడా రెండు మూడు రోజుల్లో మనం మండలాల మండలాల జిల్లా కేంద్రంలో పెట్టుకొని అందరికీ రేషన్ కార్డులు ఇచ్చుకుందాం. దాంతో పాటు రేషన్ కార్డులు ఇస్తున్నాం, అవన్నీ బాగానే ఉన్నాయి. హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ లో పెద్ద పెద్ద శ్రీమంతులు తినేది, బంజారాహిల్స్ లో తినేది, హైటెక్స్ లో తినేది, వనపర్తిలో పెద్ద పెద్ద సేట్లు తినేది సన్న బియ్యం తింటున్నారు. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల మంది ఇక్కడ ఉన్న ఆడబిడ్డలు, ఇంటి దగ్గర ఉన్న పెద్ద మనుషులు సన్న బియ్యం ఎందుకు ఇవ్వకూడదని పన్నెండు వందల కోట్ పన్నెండు వేల కోట్ల ఖర్చు అయితే సంవత్సరానికి. అయినా కూడా మా మహిళలందరూ ఆరోగ్యంగా ఉండాలని సన్న బియ్యం ఇస్తున్న ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం చప్పట్లతో అభినందన తెలపాలి. పాటు ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు, ఉందా? ఎక్కడ ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. దాని మన ఎలక్షన్ల కంటే ముందు కూడా చెప్పినాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ పోయండి, డబల్ బెడ్రూమ్లు ఇచ్చిన వాళ్ళందరూ వాళ్ళకి వేయండి అని చెప్పినాం. అప్పుడు మనం ఏం చేసినాం, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. దాంతో పాటు వాళ్ళ పదేళ్ళు ఒక్క ఇల్లు ఇవ్వాల, ఒక్క ఒక్క ఊరికి కానీ ఒక మండలానికి కానీ ఇల్లు ఇవ్వలే. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క వార్డుకు ఐదైదు పది పది ఇచ్చిన పదేళ్ళ యాభై ఇళ్ళు అయిపోతుండే. మన మీద ఇంత బరువు, వాళ్ళ ఇంటికి పోయిరు. ఏం చేయాలి? ఫస్ట్ ఫేజ్ లో వనపర్తి నియోజకవర్గం ఉన్న ఆడబిడ్డలకు అందరికీ, ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మూడు వేల ఐదు వందల ఇండ్లు మన మహిళల పేరు మీద ప్రొసీడింగ్లు ఇచ్చినాం. ఆ ప్రొసీడింగ్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి మనం అభినందనలు తెలపాలి. దాంతో పాటు ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులందరికీ ఆ ప్రొసీడింగ్స్ తీసుకోవడానికి మండలాలకు వచ్చి ఉంటారు. మీరు అందరూ రానోళ్ళు కొంతమంది ఉన్నారు, అదేం ఫైనల్ కాదు. మళ్ళా నిన్ననే ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి ఏం చెప్పిండంటే ఏం డిమాండ్ ఉందని అడిగాడు. అన్న ఇంకొక మూడు వేల ఐదు వందలు మొత్తం ఏడు వేలు ఇస్తే మా వనపర్తి నియోజకవర్గంలో ఒక్క గుడిసె కూడా కనిపించకుండా అందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటా, మీరు మూడు వేల ఐదు వందలు ఇల్లు అని ముఖ్యమంత్రి గారిని అడిగినాం. అన్ని నియోజకవర్గాలకు ఇస్తాడు. మీరు చేయాల్సిందంతా తొందర ఇల్లు కట్టుకున్నారు. ఇరవై ఐదు తారీఖు తర్వాత శ్రావణ మాసం వస్తుంది.
చేయడం జరిగింది. అది మీ అందరి ఖాతాలలో కూడా జమ అవుతుంది, మీ బ్యాంక్ నుంచి కూడా క్రెడిట్ మాఫీ అయిపోతుంది. ఒక ఎమ్మెల్యే గారు కానీ ఏమన్నా షాప్ పెట్టాలన్నా కూడా మేము బ్యాంక్కి వెళ్ళి అడిగితే మాకు ఎలాంటి వడ్డీ మాఫీ ఉండదు. కనీసం పన్నెండు శాతం అన్నా పదిహేను శాతం అన్నా మాకు వడ్డీతోటి లోన్ వస్తుంది బ్యాంక్ నుంచి. కానీ అదే మీరు మహిళా సంఘాల ద్వారా తీసుకుంటే మీకు వచ్చే వడ్డీ ముందే ఒక తొమ్మిది శాతం ఎనిమిది శాతంలో ఉంటుంది. దాని మీద కూడా మళ్ళీ మామూలు వడ్డీ మాఫీ ప్రభుత్వం మీకు జమ చేస్తుంది. ఇలా చేయడానికి కారణం ఏంటిదంటే, మీలో ఎవరన్నా ఒక క్యాంటీన్ పెట్టుకోవాలన్నా, ఒక షాప్ పెట్టుకోవాలన్నా, ఒక చిన్న ఇందాక చాలా మంది మహిళలు మాట్లాడినారు, వెల్డింగ్ షాప్ పెట్టుకోవాలన్నా, సెంటరింగ్ మెటీరియల్ పెట్టి చేసుకోవాలన్నా మీకు బ్యాంకు వాళ్ళు మీకు లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు సంఘాల నుంచి ఏదో ఒక కార్యక్రమం తీసుకొని మీ కుటుంబ ఆర్థిక పరిస్థితిని పైకి తీసుకురావడానికి మీరు ఏ కార్యక్రమం చేయడానికి కూడా ప్రభుత్వం మీకు ఒక సహాయం అందజేయడానికి సిద్ధంగా ఉంది. మనకి త్వరలో ఆర్సిటీ కూడా మనకి స్టార్ట్ అవుతుంది. సో మీలో ఎవరికన్నా టైలరింగ్ వచ్చు, మేము ఇంకా మంచిగా చేయాలనుకుంటున్నాం, ఇక్కడ ఉన్న షాపింగ్ మాల్ వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాం, మీకు సపరేట్గా ఒక ట్రైనింగ్ ఇస్తాము. కుకింగ్ పదార్థాల మీద మీకు వంట చేయడం కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది, మీరు ఒక క్యాంటీన్ పెట్టాలనుకుంటున్నారు, మీకు కూడా ట్రైనింగ్ ఇస్తాము. మీరు అట్లా ఎవరైతే సంఘాలు ఇంట్రెస్ట్ ఉన్నారో మీ మహిళా సంఘానికి, మీ మండల సమాఖ్యకి, జిల్లా సమాఖ్య వాళ్ళకి తెలియచేయండి. డిఆర్డిఓ గారి ప్రోగ్రామ్స్ కూడా మా మండల సమాఖ్యానికి, జిల్లా సమాఖ్యానికి ఎలాంటి బిల్డింగ్లు లేవు, మేము కూర్చొని మీటింగ్ పెట్టాలంటే మాకు ఎలాంటి స్థలం లేదని చాలా కంప్లైంట్ ఉండేది. ప్రభుత్వం ఇప్పుడు ప్రతి జిల్లాలో జిల్లా సమాఖ్యకి ఐదు కోట్లు కేటాయించి ఒక పెద్ద బిల్డింగ్ కూడా మనం ఇప్పుడు కడుతున్నాము. ఆల్రెడీ మనకి కాలం లెవెల్కి వచ్చింది. నెక్స్ట్ ఒక ఆరు నెలల్లో మనకు ఆ బిల్డింగ్ కూడా పూర్తయిపోతుంది. ఆ బిల్డింగ్ కూడా మీరు అందరూ వినియోగించుకోవచ్చు. అదే విధానంగా స్కూల్స్కి యూనిఫామ్లని ఎప్పుడు ఏదో ఒక మహిళా సంఘానికి మేము ఇచ్చేవాళ్ళం, ఈ స్కూల్కి మీరు ఇవ్వండి, ఆ స్కూల్కి మీరు ఇవ్వండి అని. ఇప్పుడు అట్లా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క స్కూల్కి, ప్రభుత్వ స్కూల్కి కేవలం మహిళా సంఘాల ద్వారానే మన యూనిఫామ్లు స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చిన తర్వాత యూనిఫామ్ను మీరు కుట్టి మాకు ఇవ్వడం జరిగింది. ఆ రెండో పేరు కూడా మీరు త్వరగా ఇచ్చేస్తారు. అది మీరు ఎంత ఏ స్కూల్కి వెళ్ళినా కూడా ఈ రోజు పిల్లలు వేసుకున్న యూనిఫామ్ అది మీరు కుట్టిందే. మీకు కూడా దానికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరు కూడా ఇందాక కొంతమంది మహిళలు మాట్లాడారు, క్యాంటీన్ పెట్టుకోవచ్చు, సెంటరింగ్ మెటీరియల్ పెట్టుకోవచ్చు, మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ప్రభుత్వం మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమాల్ని మీరు ప్రోత్సాహంగా తీసుకొని దీంట్లో మీరు కూడా ఒక చేసి ఖచ్చితంగా ఆర్థికంగా మీరు పైకి రావాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.